గుంటూరులోని ఏటగ్రహారంలో ఆరోగ్య శాఖ మంత్రి విడుదల రజనీ పర్యటించారు అందులో భాగంగా సిసి రోడ్లు నిర్మాణ పనులకు గాను ఇరవై రెండు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు కూడా పాల్గొన్నారు கொஞ்சம் <laughs> எனக்கா <laughs> గుంటూరు బెస్ట్ నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తుందో మీ అందరికి కూడా తెలుసు ఇప్పటికే సుమారు ఐదు వందల కోట్లతో గుంటూరు బెస్ట్ నియోజకవర్గంలో పలు రోడ్లు కావచ్చు కావాల్సినటువంటి డ్రైన్లు కావచ్చు కావాల్సినటువంటి స్ట్రీట్ లైట్స్ కావచ్చు కావాల్సినటువంటి ఉన్నటువంటి రిక్రియేషన్లో ప్లేసెస్లో ఉన్నటువంటి వాకింగ్ ట్రాక్స్ అయితేనేమి పార్క్స్ అయితేనేమి ఇట్లాంటివన్నీ ప్రజలకు ఉపయోగపడే అన్నిటి మీద కూడా చక్కటి అభివృద్ధి జరిగినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు మరి ఈ రోజున ఏటీ అగ్రహారానికి సంబంధించి ఇక్కడ సుమారు ఒక ఐదు నుంచి ఆరు డివిజన్లకు సంబంధించినటువంటి ఎప్పటి నుంచో చిరకాల సమస్యగా ఉన్నటువంటి ఈ రోడ్డు ఏదైతే ఉందో సుమారు ఇరవై రెండు కోట్లతో మరి ఈ రోడ్డుని అభివృద్ధి చేసేందుకు మరి అందరం కూడా మరి ముందుకు రావడం జరిగింది దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అన్ని టెండర్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాము వర్క్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది రానున్న రోజులు అంటే ఇంకొక రెండు మూడు రోజుల్లో ఈ పనిని శంకుస్థాపన చేసి ఇక్కడున్నటువంటి ప్రాంత ప్రజలకు ఏదైతే అసౌకర్యంగా ఈ రోడ్లు ఇక్కడ ఇబ్బందిగా ఉన్నాయో దీన్ని పూర్తి స్థాయిలో కూడా దీన్ని కంప్లీట్ చేసుకొని ఇక్కడున్నటువంటి ప్రాంత ప్రజలకు ఒక మంచి ఈ ఈ ఈ రోడ్డుని డెవలప్ చేసి మరి పూర్తి చేయబోతున్నామని చెప్పేటువంటి విషయం ఈరోజు తెలియజేయడం జరిగింది మరి ఈరోజు మాతో పాటు అధికారులు ఉన్నటువంటి మేయర్ గారు అలాగే ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరు కూడా మనకు సహకరిస్తూ ఉన్నారు ఈ రోడ్ వచ్చి ఇక్కడ ఈ రోడ్ని ఇప్పుడు మనము చూసుకొని ఇక్కడ ఏ విధంగా మనము చేయొచ్చు అని చెప్పేసి దీని గురించి ఎగ్జామిన్ చేయడానికి అనేది మనం వచ్చాము తొందరలో ఈ పనులన్నీ కూడా మనం మొదలుపెట్టి అతి తొందరలో వీలైనంత తొందరగానే ఒక నెల రోజుల వ్యవధిలో దీన్ని కంప్లీట్ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశాము ఇదే కాదు ఇక్కడ ఈ రోడ్డుతో పాటు ఉన్నటువంటి డ్రైన్స్ ని అలాగే సెంట్రల్ లైటింగ్స్ ని కావాల్సినటువంటి ఈ వాటర్ పైప్ లైన్స్ కి సంబంధించి కూడా దీన్ని పూర్తి చేయబోతాము ఇవన్నీ కూడా ఈ ట్వంటీ టూ క్రోర్స్ బడ్జెట్లో ఇంక్లూడ్ అయ్యున్నాయి అండ్ ఇదే కాదు నియోజకవర్గంలో ఇంకా పలు డెవలప్మెంట్స్ అనేది కొన్ని ప్రోగ్రెసివ్గా ఉన్నాయి కొన్ని ఇంకా కూడా ముందు ముందు కూడా ఇంకో కొన్ని డెవలప్మెంట్స్ని మనం చేయబోతా ఉన్నాము కాబట్టి ఇది ఈ రోడ్ అనేది ఒక హిస్టరీగా మిగిలబోతుంది ఇది జగనన్న నాయకత్వంలో జగనన్న ప్రభుత్వంలో ఈ రోడ్డుని ఈరోజు మనము ముందుకు తీసుకువెళ్తున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ఖచ్చితంగా తొందరలో పని మొదలుపెట్టి ఇది పూర్తి చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం వాటిని కూడా కూడా ఉన్నాము సానుకూలంగానే అధికారులు వాటి గురించి కూడా వాళ్ళు చాలా అలర్ట్ గానే చేస్తున్నారు ఎవ్వరికీ ఏం నష్టం జరగనేమో ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా దీన్ని చేస్తాం నగరానికి సంబంధించి ఈ ప్రధానమైనటువంటి రహదారి ఏటి అగ్రహారం రోడ్డు ఈ ఏటి అగ్రహారం రోడ్డు నుంచి పల్నాడు ప్రాంతం నుంచి చాలా మంది కూడా ఈ ప్రాంతంలో నుంచి గుంటూరు నగరంలోకి ప్రవేశించేటువంటి పరిస్థితి కాబట్టి దానికి తోడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఐదారు డివిజన్ల ప్రజల యొక్క చిరకాల వంచ ఈ యొక్క ఏటి రోడ్డుని వైండింగ్ చేయమని అభివృద్ధి చేయమని చెప్పేసి కూడా కొన్ని దశాబ్దాలుగా ఆ ప్రాంత ప్రజలు కోరుతా ఉన్నటువంటి పరిస్థితి మరి దాని దాని దృష్టిలో ఉంచుకొని మేమందరం కూడా అధికారులు మా ప్రజాప్రతినిధులు శాసనసభ్యులు అందరం కూడా మా కార్పొరేటర్లు అందరం కూడా దీని గురించి ఒక ప్రణాళిక తయారు చేసి అంటే రోడ్డు వైండింగ్ అనేది ఒక ఆశామాసి విషయం కాదు అంటే లోపల ఉన్నటువంటి హౌస్ హోల్డర్స్ అందరితో కూడా మనం కన్విన్స్ చేయాలి వాళ్ళందరి వాళ్ళందరి దగ్గర నుంచి కన్విన్స్ లెటర్ తీసుకోవాలి దాని తర్వాత వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ కానీ కాంపన్జేషన్ కానీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సుమారు రెండు వందల మంది హౌస్ హోల్డర్సు ఈ రోడ్డుకి ఇరువైపులా నివసిచ్చేటువంటి పరిస్థితి ఆల్రెడీ నూట ఎనభై తొమ్మిది మందికి కాంపన్జేషన్ ఇవ్వటం కూడా జరిగింది ఆ యొక్క స్ట్రెచెస్ మొత్తాన్ని కూడా డిమాలిష్ చేసాం ఒక ఇరవై మాత్రమే పెండింగ్ ఉన్నాయి వాళ్ళు కూడా వివిధ కారణాల వల్ల వాళ్ళు కోర్టు వారిని ఆశ్రయించారు వాళ్ళతో కూడా మా అధికారులు మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు కూడా కన్విన్స్ చేసి కోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం వాటిని కూడా డిమాలుస్ చేసి ఆ యొక్క కోర్టుకు వెళ్ళేటువంటి వాళ్ళకి కూడా పూర్తి స్థాయిలో చట్టం ప్రకారం ఎంతవరకు బాండ్స్ ఇవ్వగలం చట్టం ప్రకారం ఎంతవరకు వాళ్ళు కాంపెన్సేషన్ ఇవ్వగలం కూడా ఇస్తామని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం అదేవిధంగా ఈ రోడ్డు వైడింగ్ చేయడంతో పాటు సుమారు ఇరవై రెండు కోట్ల రూపాయలు పెట్టి ఈ యొక్క రోడ్డుని అభివృద్ధి చేస్తా ఉన్నాం అంటే ఒక ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ఏమన్నా స్ట్రెచర్స్ పోయిన వాళ్ళందరికీ కాంపోజేషన్ ఇవ్వడం కూడా జరిగింది మిగిలిన పదహారు కోట్ల రూపాయలు పెట్టి మరి రెండు వైపులా డ్రైన్స్ కానీ అదేవిధంగా మంచినీటి పైపు అని కానీ అదేవిధంగా బీటీ రోడ్డు కానీ అదేవిధంగా సెంటర్ లైటింగ్ డివైడర్ వేయడం కూడా జరిగింది పూర్తి స్థాయిలో ఈ యొక్క దీనికి సంబంధించిన కూడా నిధులు కూడా మంజూరు చేశాం టెండర్ ప్రక్రియ కూడా పూర్తయిపోయింది వర్క్ ఆర్డర్లు కూడా ఇవ్వటం ఇవ్వటం కూడా జరిగింది ఇప్పుడు మేడం గారు మరి మంత్రి గారు అదేవిధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జీ మరి రజనీ గారు మేమందరం కూడా ఇక్కడ రావడం కూడా జరిగింది మరి రెండు మూడు రోజుల్లో స్థానిక పెద్దలు ప్రజాప్రతినిధులు అధికారులందరితో కూడా మాట్లాడి రెండు మూడు రోజుల్లో ఈ పనులు ప్రారంభించడానికి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాం గుంటూరు నగరంలో సుమారు ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రభుత్వం హయాంలో జరిగినాయని చెప్పేసి మేము చాలా గర్వంగా చెప్తా ఉన్నాం దానికి ఉదాహరణ ఏటి అగ్రహారం రోడ్డు ఏదో తెలుగుదేశం వాళ్ళు ఏదో ఇష్టం వచ్చే మాట్లాడుతూ ఉన్నారు అది వాస్తవం కాదు కావాలంటే మీరు ప్రాక్టికల్గా వచ్చి మీరు ఫీల్డ్ మీద చూడమని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం ఎన్ని రోడ్లు అభివృద్ధి చేశాం ఎన్ని ఎన్ని నిధులు విడుదల చేశాం ఎన్ని రోడ్లు మరి గత పరిస్థితి ఎలా ఉండదు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది కూడా స్పష్టంగా అర్థమవుతుంది తప్పకుండా ఈ యొక్క రోడ్డుని ఒక రెండు రోజుల్లో శంకుస్థాపన చేస్తాం నెల రోజుల్లో ఈ రోడ్డును వేయడం కూడా పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజలకు అంకితం చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం